హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సీఎం గారు మరోసారి కీలక ప్రకటన అయితే చేశారు. ఈరోజు ఇన్ని ఎకరాల వరకు డబ్బులు అయితే జమ అవుతాయని, ఇంకా పడిన వారు ఏం చేయాలి అనే వివరాలు అనేది ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్లో విజిట్ చేసినట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. పక్కన గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకుంటారండి. ఇంకా తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, అందరూ కూడా లైక్ చేయండి. ఇంకా వివరాలకు వచ్చినట్లయితే సీఎం గారు గతంలో రైతు బంధు గురించి పాత పద్ధతిని కొనసాగిస్తూ కీలక ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. ఇక ఎకరానికి చూసుకున్నట్లయితే 5,000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఇక రైతు బంధుకు సంబంధించి చాలామంది కొంతమందికి డబ్బులు అయితే పడడం లేదు. తాజాగా రైతు బంధుకు సంబంధించి ఇప్పటివరకు 2 ఎకరాల నుంచి 3 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయని, ఇక కొంతమందికి ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అయితే 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు కూడా పూర్తయిందని చెప్తున్నారు. ప్రతి అర్హత రైతుకు కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా వేస్తామని, రైతులకు సంబంధించి అన్ని ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే వేస్తాం, ఎవరు కూడా కంగారు పడకండి, అర్హత కలిగిన వారికి ఆ డబ్బులు అనేది పడతాయని సీఎం గారు కీలక ప్రకటన అయితే చేశారు. చాలామంది రైతులు డబ్బులు పడడం లేదని చెప్తున్నారు. సో ప్రధానంగా ఈకేవైసీ చేసుకోకపోవడం, బ్యాంకులు ఇన్యాక్టివ్గా వెళ్ళిపోవడం, కొన్ని కారణాల వల్ల కొంత నిధులు సర్దుబాటు కాకపోవడం వల్ల కూడా డబ్బులు అయితే జమ కాలేదంటున్నారు. సో మొత్తం మీద మీ బ్యాంకులో డబ్బులు పడ్డాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఏఈఓను కలిసినట్లయితే ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే వెంటనే వాటిని సాల్వ్ చేసుకున్నట్లయితే డబ్బులు కూడా జమ అవుతాయి అన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాల్లో మరికొంతమంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. సో ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.